విక్టరీ వెంకటేష్గా పేరొందిన దగ్గుబాటి వెంకటేష్ గారు తెలుగు సినిమా కథానాయకుడు. ఈయన తెలుగు నిర్మాత, అత్యధిక చిత్రాల నిర్మాతగా గిన్నీస్ బుక్ ప్రపంచ రికార్డు సాధించిన డి రామానాయుడు గారి రెండవ కుమారుడు. Venkatesh గారుకు బాగా పేరు తెచ్చిన సినిమాలు చంటి, కలిసుందాంరా, సుందరకాండ, రాజా, బొబ్బిలి రాజా, ప్రేమించుకుందాంరా, పవిత్ర బంధం, సూర్యవంశం, లక్ష్మి, ఆడువారి మాటలకు అద్దాలే వేరులే మొదలైనవి. ఆయన రెండు హిందీ సినిమాలు కూడా చేశారు. Venkatesh గారు అభిమానులు విక్టరీ వెంకటేష్ అని ముద్దుగా venky అని పిలుస్తారు. ఇప్పటి వరకు దాదాపు డెబ్బైకి పైగా సినిమాల్లో నటించిన ఈయన ఏడు నంది అవార్డులు గెలుచుకున్నారు. కాగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అనిల్ రావిపూడి గారి దర్శకత్వంలో వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా ద్వారా సీనియర్ హీరోల్లో మూడు వందల కోట్లు సాధించిన తొలి హీరోగా రికార్డు సృష్టించారు. టబు గారు, దివ్యభారతి గారు, గౌతమి గారు, ప్రేమ గారు, ఆర్తి అగర్వాల్ గారు, ప్రీతి జింటా గారు, కత్రినా కైఫ్ గారు, అంజలా జవేరి గారు మొదలగు వారిని Venkatesh గారు తెలుగులో పరిచయం చేశారు. సౌందర్య గారితో Venkatesh గారిది హిట్ పేర్. సౌందర్య గారితో ఆయన ఏడు సినిమాలు చేశారు. మీనా గారితో నాలుగు సినిమాలు చంటి, సుందరకాండ, అబ్బాయి గారు, సూర్యవంశం చేశారు. ఆ నాలుగు విజయం సాధించాయి. ఆర్తి అగర్వాల్ గారితో మూడు సినిమాలు చేశారు. నువ్వు నాకు నచ్చావు, వసంతం, సంక్రాంతి చేశారు. ఆ మూడు కూడా విజయం సాధించాయి. Venkatesh గారు రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో ఎక్కువ సినిమాలు చేశారు. పైగా రాఘవేంద్రరావు గారు Venkatesh గారిని కలియుగ పాండవులు సినిమాతో తెలుగు తెరకు కథానాయకుడిగా పరిచయం చేశారు. ఈ సినిమా మంచి ప్రజాదరణ పొందడంతో Venkatesh గారికి నూతన కథానాయకుడిగా నంది అవార్డు లభించింది. ఆ తర్వాత ప్రేమ, ధర్మచక్రం, చంటి, స్వర్ణకమలం, గణేష్, కలిసుందాంరా, ఆడువారి మాటలకు అద్దాలే వేరులే సినిమాలు Venkatesh గారికి నంది అవార్డులు అందించాయి. పంతొమ్మిది వందల అరవై డిసెంబర్ పదమూడున ప్రకాశం జిల్లా కారంచేడులో జన్మించారు. Venkatesh గారు డాన్ బాస్కో, ఎగ్మోర్, మద్రాసు నుండి పట్టభద్రుడయ్యారు. Monterey Institute of International Studies U S A నుండి ఎంబీఏ పట్టా అందుకున్నారు. Venkatesh గారు నీరజ గారును వివాహమాడారు. వీరికి ఒక అబ్బాయి, ముగ్గురు అమ్మాయిలు సంతానం. అబ్బాయి పేరు అర్జున్ రామన్, అమ్మాయిల పేర్లు ఆశ్రిత, హయవాహిని, భావన. భారతదేశానికి తిరిగి వచ్చిన అనంతరం చిత్ర నిర్మాణం చేపడదామనుకున్నారు. కానీ తెలుగు చిత్రాల్లో నటించి అందరి ప్రశంసలు అందుకున్నారు. ఈయన తండ్రి డి రామానాయుడు గారు, సోదరుడు దగ్గుబాటి సురేష్ బాబు గారు తెలుగు చిత్ర పరిశ్రమ నిర్మాణ సంస్థలలో ఒకటైన సురేష్ ప్రొడక్షన్స్ సంస్థను నడుపుతున్నారు. Venkatesh గారు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కలియుగ పాండవులు చిత్రంతో సినీ రంగ ప్రవేశం చేశారు. నటుడిగా రెండేళ్ల ప్రాయంలోనే ఆయన కాశీనాథుని విశ్వనాథ్ గారి దర్శకత్వం వహించిన స్వర్ణకమలంలో నటించి ఎన్నో ప్రశంసలు అందుకున్నారు. అదే సంవత్సరంలో విడుదలైన వారసుడొచ్చాడు చిత్రం కూడా ఆయనకు మంచి గుర్తింపునిచ్చింది. కొన్ని పరాజయాల తర్వాత మొదటి విజయం బొబ్బిలి రాజా రూపంలో లభించింది. బొబ్బిలి రాజా సంగీతపరంగా కూడా మంచి విజయం సాధించింది. ఈ చిత్రం అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఆ తర్వాత వచ్చిన శత్రువు సినిమాలో Venkatesh గారు న్యాయస్థానాల్లో అవినీతిని అరికట్టలేక విసుగు చెంది చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకునే ఒక ఆవేశపూరితుడైన యువ న్యాయవాది పాత్రను పోషించారు. ఆ తర్వాత విలక్షణ దర్శకుడైన రాంగోపాల్ వర్మ గారి దర్శకత్వంలో విజయవంతమైన చిత్రం క్షణం క్షణంలో నటించారు. ఆ తర్వాత కొన్నేళ్లు వివిధ విజయవంతం కాని చిత్రాల్లో నటించారు. అయితే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో తమిళ సినిమా చిన్న తంబిని తెలుగులో పునర్నిర్మించి విడుదల చేసిన చంటి సినిమా Venkatesh గారి సినీ వ్యాసంగాన్ని ఒక మలుపు తిప్పిన చిత్రంగా భావించబడుతుంది. అప్పటిదాకా ఆవేశపూరిత యువకుని పాత్రలు ఎక్కువగా పోషించిన Venkatesh గారు చంటి పాత్రను చాలా శ్రమతో పండించారు. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద కూడా బ్రహ్మాండమైన విజయం సాధించింది. ఆ తర్వాత హిందీలో అదే సినిమా తిరగ తీసినప్పుడు అందులో కూడా ప్రధాన పాత్రను Venkatesh గారే పోషించారు. ఈ చిత్రంతో Venkatesh గారు కుటుంబ తరహా చిత్రాలు కూడా చేయగలరన్న ముద్ర ఏర్పడింది. మహిళా ప్రేక్షకుల్లో ఆదరణ కూడా పెరిగింది. ఆ తర్వాత వచ్చిన చాలా సినిమాల్లో ఆయన ఫ్యామిలీ హీరో పాత్రలను ధరించారు. ఈయన ఇటీవలి చిత్రాలు లక్ష్మి, ఆడువారి మాటలకు అద్దాలు వేరులే, తులసి చిత్రాలు వరుసగా విజయవంతమై Venkatesh గారికి హ్యాట్రిక్ను సాధించాయి. Venkatesh గారు తన పనిని చాలా పట్టుదలతో చేస్తారు. తనకు ఆధ్యాత్మిక భావాలు ఉన్నాయని పలు సందర్భాల్లో చెప్పుకున్నారు. Venkatesh గారు నిరోధభరిత చిత్రాలు కుటుంబ సమేతంగా చూడదగినవి అనటంలో ఏమాత్రం సందేహం లేదు. హాస్య ప్రధాన పాత్రలో పోషిస్తూనే ఈయన ఘర్షణ, లక్ష్మి వంటి యాక్షన్ చిత్రాలను కూడా చేశారు. ఈయన నటించిన కుటుంబ ప్రధాన చిత్రాలు ఈయనకు అనేక మంది మహిళా అభిమానులను సంపాదించాయి. రెండు వేల ఏడులో ఆడువారి మాటలకు అద్దాలు వేరులే చిత్రానికి గాను ఈయనకు స్వర్ణ నంది అవార్డు లభించింది. Venkatesh గారు నటించిన చిత్రాలేంటో ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో కలియుగ పాండవులు, బ్రహ్మరుద్రుడు, అజేయుడు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో భారతంలో అర్జునుడు, త్రిమూర్తులు, విజేత విక్రమ్, శ్రీనివాస కళ్యాణం. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో రక్తతిలకం, బ్రహ్మపుత్రుడు, స్వర్ణకమలం, వారసుడొచ్చాడు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ప్రేమ, ఒంటరి పోరాటం, ధ్రువ నక్షత్రం, టూ టౌన్ రౌడీ. పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరంలో అగ్గిరాముడు, బొబ్బిలి రాజా. పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరంలో శత్రువు, కూలీ నెంబర్ వన్, సూర్య ఐపీఎస్, క్షణక్షణం. పంతొమ్మిది వందల తొంభై రెండు చంటి, చిన్నరాయుడు, సుందరకాండ. పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరంలో అబ్బాయి గారు, కొండపల్లి రాజా. పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరంలో ముద్దుల ప్రియుడు, సూపర్ పోలీస్. పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో పోకిరి రాజా. పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో పోకిరి రాజా. పంతొమ్మిది వందల తొంభై ఆరవ సంవత్సరంలో ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు, సరదా బుల్లోడు, ధర్మచక్రం, పవిత్ర బంధం, సాహసవీరుడు, సాగరకన్య. పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో చిన్నబ్బాయి, పెళ్లి చేసుకుందాం ప్రేమించుకుందాం రా. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో గణేష్, ప్రేమంటే ఇదేరా, సూర్యవంశం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో రాజా, సీను. రెండు వేల సంవత్సరంలో జయం మనదేరా. రెండు వేల ఒకటిలో దేవీపుత్రుడు, నువ్వు నాకు నచ్చావు, ప్రేమతో రా. రెండు వేల రెండులో వాసు, జెమిని. రెండు వేల మూడులో వసంతం. రెండు వేల నాలుగులో మల్లీశ్వరి, ఘర్షణ. రెండు వేల ఐదులో సోగ్గాడు, సంక్రాంతి, సుభాష్ చంద్రబోస్. రెండు వేల ఆరులో లక్ష్మి. రెండు వేల ఏడులో ఆడువారి మాటలకు అద్దాలు వేరులే, తులసి. రెండు వేల ఎనిమిదిలో చింతకాయల రవి. రెండు వేల తొమ్మిదిలో ఈనాడు. రెండు వేల పది నమో వెంకటేశ, నాగవల్లి, రెండు వేల పన్నెండు బాడీగార్డ్, రెండు వేల పదమూడు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, రెండు వేల పదమూడు షాడో మసాలా, రెండు వేల పద్నాలుగు దృశ్యం, రెండు వేల పదిహేనులో గోపాల గోపాల, రెండు వేల పదహారు బాపు బంగారం, రెండు వేల పదిహేడు గురు, రెండు వేల పంతొమ్మిది ఎఫ్ టూ, రెండు వేల పంతొమ్మిది venky మామ, రెండు వేల ఇరవై ఒకటి నారప్ప దృశ్యం, రెండు వేల ఇరవై రెండు ఎఫ్ త్రీ ఓరిదేవుడా, రెండు వేల ఇరవై మూడు కిసీ కా బాయ్ కిసీ కా జాన్, సైంధవ్. Venkatesh గారు అందుకున్న పురస్కారాలేంటో ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల ఎనభై ఆరు కలియుగ పాండవులు చిత్రానికి గాను ఉత్తమ తొలి చిత్ర నటుడిగా నంది పురస్కారాన్ని అందుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది బ్రహ్మపుత్రుడు చిత్రానికి గాను ఉత్తమ నటుడిగా కిన్నెర పురస్కారాన్ని అందుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది స్వర్ణకమలం చిత్రానికి గాను ఉత్తమ నటుడిగా నంది పురస్కారాన్ని అందుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ప్రేమ చిత్రానికి గాను ఉత్తమ నటుడిగా నంది పురస్కారాన్ని అందుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ప్రేమ చిత్రానికి గాను ఉత్తమ నటుడిగా ఫిలింఫేర్ పురస్కారాన్ని అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై బొబ్బిలి రాజా చిత్రానికి గాను ఉత్తమ నటుడిగా సినీ గోయర్స్ పురస్కారాన్ని అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి శత్రువు చిత్రానికి గాను ఉత్తమ నటుడిగా భాగ్యనగర్ పురస్కారాన్ని అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి కూలీ నెంబర్ వన్ చిత్రానికి గాను ఉత్తమ నటుడిగా సినీ గోయర్స్ పురస్కారాన్ని అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి కూలీ నెంబర్ వన్ చిత్రానికి గాను ఉత్తమ నటుడిగా మద్రాస్ చిత్రాభిమానుల పురస్కారాన్ని అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై రెండు సుందరకాండ చిత్రానికి గాను ఉత్తమ నటుడిగా యువవాహిని పురస్కారాన్ని అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై రెండు సుందరకాండ చిత్రానికి గాను ఉత్తమ నటుడిగా సినీ గోయర్స్ పురస్కారాన్ని అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై మూడు అబ్బాయి గారు చిత్రానికి గాను ఉత్తమ నటుడిగా కళాసాగర్ పురస్కారాన్ని అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై మూడు అబ్బాయి గారు చిత్రానికి గాను ఉత్తమ నటనకు సినీ గోయర్స్ పురస్కారాన్ని అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు ధర్మచక్రం చిత్రానికి గాను ఉత్తమ నటుడిగా నంది పురస్కారాన్ని అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు ధర్మచక్రం చిత్రానికి గాను ఉత్తమ నటుడిగా ఫిలింఫేర్ పురస్కారాన్ని అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు ధర్మచక్రం చిత్రానికి గాను ఉత్తమ నటుడిగా కళాసాగర్ పురస్కారాన్ని అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు ధర్మచక్రం చిత్రానికి గాను ఉత్తమ నటుడిగా వంశీ బర్కలీ పురస్కారాన్ని అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది గణేష్ చిత్రానికి గాను ఉత్తమ నటుడిగా నంది పురస్కారాన్ని అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది గణేష్ చిత్రానికి గాను ఉత్తమ నటుడిగా ఫిలింఫేర్ పురస్కారాన్ని అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది గణేష్ చిత్రానికి గాను ఉత్తమ నటుడిగా కిన్నెర పురస్కారాన్ని అందుకున్నారు. రెండు వేలలో కలుసుందంరా చిత్రానికి గాను ఉత్తమ నటుడిగా నంది పురస్కారాన్ని అందుకున్నారు. రెండు వేల ఏడు ఆడువారి మాటలకు అద్దాలు వేరులే చిత్రానికి గాను ఉత్తమ నటుడిగా నంది పురస్కారాన్ని అందుకున్నారు. చిత్ర పరిశ్రమలో వివాదాలకు దూరంగా ఉండే వ్యక్తి Venkatesh గారు. తన సినిమాల గురించి తప్ప వ్యక్తిగత విషయాలను బయటకు రాకుండా చూసుకుంటారు. ఇక ఆయన ఆస్తుల విలువ సుమారు రెండు వేల కోట్లకు పైగా ఉంటుందని తెలుస్తుంది.
రామానాయుడు స్టూడియోలో వాటితో కలిపి మరింత ఎక్కువే ఉండవచ్చని టాక్. దగ్గుబాటి వెంకటేష్ ఈ పేరు కంటే విక్టరీ వెంకటేష్ గారంటే చాలు అందరూ గుర్తుపడతారు. విక్టరీని తన ఇంటి పేరుగా మార్చుకున్న hero Venkatesh గారు. వారసత్వం తొలి అవకాశం మాత్రమే ఇస్తుంది. కానీ సొంత ప్రతిభ ఉంటే ఎక్కడైనా రాణించవచ్చని రుజువు చేశారు. ఫిల్మ్ ఇండస్ట్రీలో తండ్రి హవా నడుస్తున్న సమయంలో వచ్చిన తన ప్రతిభతో ఉన్నత శిఖరాలను ఎక్కిన వ్యక్తి venky గారు. ఇటు మాస్, ఇటు క్లాస్, ఫ్యామిలీ ఇలా అన్ని రకాల అభిమానులను తన నటనతో ఆకట్టుకున్న hero Venkatesh గారు. మూవీ మొఘల్, ప్రముఖ నిర్మాత డాక్టర్ దగ్గుబాటి రామానాయుడు గారి చిన్న కొడుకుగా పంతొమ్మిది వందల అరవై డిసెంబర్ పదమూడున కారంచేడులోని Venkatesh గారు జన్మించారు. పెరిగిందంతా చెన్నైలోనే. అక్కడే డిగ్రీ వరకు చదువుకున్న Venkatesh గారు అమెరికాలో ఎంబీఏను పూర్తి చేశారు. హీరో అవుదామని సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన రామానాయుడు గారు నిర్మాతగానే మిగిలిపోయారు. కానీ ఆ కోరికను తన కొడుకుతో తీర్చుకోవాలనుకున్నారు. Venkatesh గారును హీరోని చేశారు రామానాయుడు గారు. దాంతో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బాలనటుడిగా ప్రేమ్ నగర్లో నటించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కలియుగ పాండవులు సినిమాతో హీరోగా వెండితెరకు పరిచయమయ్యారు. తొలి సినిమాతో తన టాలెంట్ నిరూపించుకున్నారు Venkatesh గారు. కె విశ్వనాథ్ గారు వంటి దిగ్గజం డైరెక్టర్తో స్వర్ణకమలం లాంటి మ్యూజికల్ హిట్ సినిమాలో నటించారు. ఆ సినిమాలో చేసిన నటనకు తెలుగు వెండితెర మీద తన స్థానాన్ని సుస్థిరం చేసుకున్నారు. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఘన విజయం సాధించింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ ఆఫ్ ఇండియాలో స్వర్ణకమలం సినిమాను ప్రదర్శించారు. ఈ సినిమాతో Venkatesh గారికి మంచి గుర్తింపు వచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో వచ్చిన ప్రేమ సినిమాలో రొమాంటిక్ ప్రేమికుడిగా కనిపించి మెప్పించారు. ఈ సినిమాతో Venkatesh గారిలోని రొమాంటిక్ హీరోని తెలుగు ప్రేక్షకులకు పరిచయం చేసింది. ఈ cinema box office bumper hit కొట్టింది. అంతేకాదు ఈ సినిమాకు గాను Venkatesh గారి నటనకు అవార్డుల పంట పండింది. సురేష్ ప్రొడక్షన్స్లో వచ్చిన బొబ్బిలి రాజా సినిమా కూడా Venkatesh గారి నటనలో ఉండే విభిన్న కోణాన్ని చూపించింది. దివ్యభారతి గారు Venkatesh గారుల మధ్య ఒక మంచి రొమాంటిక్ లవ్ స్టోరీతో సాగే ఈ సినిమా Venkatesh గారి కెరీర్లో మరో మైలురాయిగా నిలిచింది. Venkatesh గారు అంటే ఫ్యామిలీ సినిమాలే ఎక్కువ గుర్తింపు వస్తాయి. ఆ సినిమాలే Venkatesh గారిని ఫ్యామిలీ అభిమానులకు దగ్గర చేసింది. ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో తెరకెక్కిన సినిమా చంటి. ఇది ఒక చక్కటి ఫ్యామిలీ డ్రామా సినిమాగా నిలిచిపోయింది. ఈ సినిమాలో అమాయక పాత్రలో Venkatesh గారి నటన అద్భుతమనే చెప్పాలి. అంతేకాదు ఈ సినిమా మంచి మ్యూజికల్ హిట్గాను కూడా నిలిచింది. ఇదే సినిమా హిందీలో అనాది పేరుతో రీమేక్ కూడా చేశారు. దాంతో Venkatesh గారు బాలీవుడ్కి ఎంట్రీ ఇచ్చారు. Venkatesh గారు సౌందర్య గారి కాంబినేషన్లో వచ్చిన సినిమా పవిత్ర బంధం. సెంటిమెంట్, కామెడీని మిక్స్ చేసిన సినిమా ఇది. ఈ సినిమాతో Venkatesh గారు మహిళా ప్రేక్షకులను అమితంగా ఆకట్టుకున్నారు. దాంతోపాటు రాజాగా వచ్చి మరింత దగ్గరయ్యారు. ఈ సినిమా మ్యూజికల్ హిట్గా సూపర్ డూపర్ హిట్ కొట్టింది. అంతేకాదు ఇంట్లో ఇల్లాలు, వంటింట్లో ప్రియురాలు వంటి సినిమాలతో కుటుంబ ప్రేక్షకుల్ని తన వైపుకు తిప్పుకున్నారు విక్టరీ గారు. కలుసుందంరా సినిమాతో ఫ్యామిలీ ఆడియన్స్ని ఆకట్టుకున్నారు. ఈ సినిమా విజయంతోనే విక్టరీ తన ఇంటి పేరుగా మార్చుకున్నారు Venkatesh గారు. మల్టీ స్టారర్ సినిమా అంటే ముందుండే Venkatesh గారు మరో సూపర్ స్టార్ హీరో మహేష్ గారితో కలిసి సినిమా చేసి ఒక రికార్డ్ని క్రియేట్ చేశారు. వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు మంచి విజయం సాధించింది.
రామ్ పోతినేని గారితో కలిసి మసాలా మూవీ వెండితెరను పంచుకున్నారు Venkatesh గారు. హిందీ సినిమాకు రీమేక్గా రూపొందించిన ఈ మూవీ ఆశించిన విజయం సాధించలేదు. ఇక గోపాల గోపాల మూవీ కూడా మల్టీ స్టారర్ మూవీగా రూపొందిన మ్యాటర్ తెలిసిందే. యువ హీరో వరుణ్ తేజ్ గారితో కలిసి ఎఫ్ టూ మూవీలో నటించారు. ఈ మూవీకి రెండో భాగం కూడా వచ్చింది. ఈ రెండు సినిమాలకు కూడా ప్రేక్షకుల ఆదరణ దొరికింది. ఇక అల్లుడు నాగచైతన్య గారితో కూడా వెండితెర మీద కూడా venky మామ అనిపించుకున్నారు. ఈ మూవీ కూడా ఆడియన్స్ని ఆకట్టుకుంది. మాస్ హీరోగా మాత్రమే గుర్తింపు తెచ్చుకోవాలన్నది Venkatesh గారి గోల్ కాదు. కమర్షియల్ సినిమాలతో ఫేమస్ అవ్వాలన్న అభిప్రాయం కూడా లేదు. అన్ని రకాల పాత్రలతో ఆడియన్స్ని మనసు గెలుచుకోవాలనే లక్ష్యం ఈ దగ్గుబాటి కుర్రాడిది. అందుకే తెలుగు వాళ్ళ మనసు గెలుచుకొని విక్టరీ హీరోగా అవతరించారు. victory venkatesh గారు తన సినీ కెరీర్లో ఎన్నో అవార్డులు అందుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో తన మొదటి సినిమాకే మేల్ డెబ్యూగా నంది అవార్డు గెలుచుకున్నారు. ఆయన ఎప్పుడూ తనకంటూ ఒక లోకాన్ని సృష్టించుకొని గీత దాటకుండా జీవిస్తారు. అనవసర విషయాల జోలికి వెళ్ళరు. అలాగే సినిమా ఏదైనా కథని నమ్మి ఓకే చేస్తారు. Venkatesh గారు డెబ్బై ఐదవ సినిమా సైంధవ్ త్వరలోనే విడుదల కాబోతోంది. టాలీవుడ్లో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న నటుడు Venkatesh గారు. మూడు దశాబ్దాల సినీ కెరియర్లో ఎన్నో అద్భుత సినిమాల్లో నటించారు. స్వర్ణకమలంలో ఛాలెంజింగ్ పాత్రతో ప్రేక్షకుల్ని మెప్పించిన, చంటి సినిమాతో అమాయకుడిగా అలరించిన, సూర్యవంశంలో డబుల్ రోల్తో మెస్మరైజ్ చేసిన, నువ్వు నాకు నచ్చావులో నవ్వులతో ఆకట్టుకున్న, మల్లీశ్వరిలో ఆద్యంతం పంచులు వేసిన అది ఆయనకే సాధ్యం. విజయాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా పేరు తెచ్చుకున్న ఆ కథానాయకుడే victory venkatesh గారు. victory venkatesh గారు తెలుగు ప్రేక్షకుల గుండెల్లో చెరగని ముద్ర ఆయనది. అత్యధిక చిత్రాల నిర్మాతగా Guinness book of world record సాధించిన డి రామానాయుడు గారి రెండో కుమారుడే Venkatesh గారు. ఇప్పటి వరకు దాదాపుగా డెబ్బైకి పైగా సినిమాల్లో నటించారు. చక్కటి నటనకు గాను ఏడు నంది అవార్డులు గెలుచుకున్నారు. మూడు దశాబ్దాల ప్రస్థానంలో ఎన్నో మరపురాని చిత్రాలు, గుర్తుండిపోయే పాత్రలతో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు Venkatesh గారు. చదువు పూర్తయ్యాక అప్పుడప్పుడు సెలవుల కోసం ఇండియాకి వచ్చేవారు. అప్పట్లో రాఘవేంద్రరావు గారి డైరెక్షన్లో సూపర్ స్టార్ కృష్ణ గారి సినిమాని నిర్మించాలని రామానాయుడు గారు ప్లాన్ చేశారు. కొన్ని అనారోగ్య సమస్యల కారణంగా కృష్ణ గారు ఆ సినిమాను పూర్తి చేయలేదు. అప్పుడు రాఘవేంద్రరావు గారు Venkatesh గారిని ఆ సినిమా చేయమని అడిగారు. అదే కలియుగ పాండవులు సినిమా. Venkatesh గారికి మొదటి సినిమాకి నంది అవార్డు వచ్చింది. నిజానికి కలియుగ పాండవులు సమయంలో Venkatesh గారికి తెలుగు భాషపై అంత పట్టు లేదు. చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ మీడియం, పైగా విదేశాల్లో ఎంబీఏ చదవడంతో తెలుగు ఆయన అంతగా మాట్లాడేవారు కాదు. అందుకే కలియుగ పాండవులు సమయంలో కొంత ఇబ్బంది పడ్డారు. కానీ ఆయన నటనకు అదేమీ అవరోధం కాలేదు. అద్భుతమైన నటనతో కలియుగ పాండవులతో గ్రాండ్ ఎంట్రీ ఇచ్చారు Venkatesh గారు. ప్రముఖ నిర్మాత దగ్గుబాటి రామానాయుడు గారు కుమారుడైనా ఎప్పుడూ Venkatesh గారు మాత్రం సింపుల్గా ఉండేవారు. ఇప్పటికీ అలానే ఉంటారు కూడా. ఎవరితోనూ ఆయనకు గొడవలు లేవు. ఇప్పటిదాకా రాలేదు. వివాదాలకు ఆయన ఎప్పుడూ దూరంగానే ఉంటారు. మీడియాలోనూ ఫిలిం సర్కిల్లోనూ Venkatesh గారు తప్ప ఆయన కుటుంబ సభ్యుల హడావిడి ఉండదు. అంతగా ఆయన లో ప్రొఫైల్లో ఉంటారు. Venkatesh గారికి సినిమాలతో ప్రయోగాలంటే ఎంతో ఇష్టం. ఎన్నో సినిమాల్లో ప్రయోగాలు చేశారు. ఇటీవలి కాలంలో గురుతో ప్రయోగం చేసి సక్సెస్ అయ్యారు. Venkatesh గారు నీరజ దగ్గుబాటి గారిని వివాహం చేసుకున్నారు. ఇరవై ఐదు సంవత్సరాల వయసులో వివాహం చేసుకున్న ఈ దంపతులకు నలుగురు పిల్లలున్నారు. వీరిలో ముగ్గురు కుమార్తెలు కాగా ఒక కుమారుడు కూడా ఉన్నారు. నటులు రానా దగ్గుబాటి గారు, నాగచైతన్య గారు ఆయన మేనల్లుళ్ళు. ఆయన సెలబ్రిటీ క్రికెట్ లీగ్లో టాలీవుడ్కు ప్రాతినిధ్యం వహించిన తెలుగు వారియర్స్ కెప్టెన్గా ఉన్నారు. Venkatesh గారికి తొలి సినిమా కలియుగ పాండవులతోనే నంది అవార్డు లభించింది. ఆ తర్వాత ప్రేమ, ధర్మచక్రం, చంటి, స్వర్ణకమలం, గణేష్, కలిసుందాంరా, ఆడువారి మాటలకు అర్థాలే వేరులే సినిమాలకు నందులను అందుకున్నారు Venkatesh గారు. ఇప్పటికీ ఆయన నట ప్రస్థానం నిర్విరామంగా కొనసాగుతోంది. ఈ విక్టరీ వెంకటేష్ గారి నట ప్రస్థానం ఇలాగే దిగ్విజయంగా కొనసాగాలని తెలుగు సినీ అభిమానులు కోరుకుంటున్నారు. కెరీర్లో ఎన్నో వైవిధ్యభరితమైన పాత్రలు పోషించడంతో పాటుగా ఆయన చేసినవన్నీ జానర్స్ ఏ హీరో కూడా చేసి ఉండరు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. వాటిల్లో ఫ్యామిలీ జానర్ సినిమాలు Venkatesh గారికి బాగా కలిసొచ్చాయి. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో విక్టరీ వెంకటేష్ గారికి ఎంత మంచి పేరు ప్రఖ్యాతులున్నాయో మనందరికీ తెలిసిందే. దగ్గుబాటి రామానాయుడు గారి కొడుకుగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన ఈయన తొలి సినిమా కలియుగ పాండవులు చిత్రంతోనే భారీ బ్లాక్ బస్టర్ హిట్ని తన ఖాతాలో వేసుకున్నారు. ఆ తర్వాత ఆయన చేసిన ప్రతి సినిమా దాదాపుగా కమర్షియల్ సక్సెస్గా నిలిచి Venkatesh గారు స్క్రీన్ నేమ్ విక్టరీ అని పెట్టుకునేలా చేసింది. కెరీర్లో ఎన్నో వైవిధ్యభరితమైన పాత్రలు పోషించడంతో పాటుగా ఆయన చేసినవన్నీ జానర్స్లో ఏ హీరో కూడా చేసి ఉండరు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. వాటిల్లో ఫ్యామిలీ జానర్ సినిమాలు Venkatesh గారికి బాగా కలిసొచ్చాయి. అందుకే Venkatesh గారి సినిమాలకు ఫ్యామిలీ ఆడియన్స్ నీరాజనాలు పలుకుతూ ఉంటారు. ఇదంతా పక్కన పెడితే వ్యక్తిగతంగా కూడా Venkatesh గారు తన తోటి హీరోలతో ఎంతో మంచి స్నేహంగా ఉంటారు. అంతేకాదు ఆయన ఆధ్యాత్మికతకు ఎంతో దగ్గరగా ఉంటారు. తనతో పనిచేసే వాళ్ళకు కూడా జీవితం యొక్క విలువ గురించి చెప్తూ ఉంటారట. ఇలా డైరెక్టర్ మారుతి గారితో ఆయన బాబు బంగారం సినిమా చేస్తున్న సమయంలో కొన్ని విలువైన విషయాలను పంచుకున్నారట. మారుతి గారు ఈ సందర్భంగా మాట్లాడుతూ, Venkatesh గారు నాకు చెప్పిన ఒక అమూల్యమైన విషయాన్ని నేను ఎప్పటికీ మర్చిపోను. జీవితంలో మనకి దొరికే ప్రతిరోజు ఒక బోనస్ లాగా భావించాలి. ఈ రోజు మనకి ఇది దొరికింది చాలు రా అనుకుంటే మనసుకి ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అదే ప్రతిసారి మనకి ఇది సరిపోదు ఇంకా కావాలి అని సంతృప్తి చెందకపోతే జీవితాంతం వాటిని దక్కించుకోవడానికి ప్రయత్నం చేస్తూ సగం జీవితం అయిపోతుంది. ఉన్నది ఒకటే లైఫ్, ప్రతి క్షణాన్ని ఆస్వాదించాలి అంటూ ఆయన చెప్పిన జీవిత సత్యం నన్ను ఎంతగానో ప్రభావితం చేసింది అంటూ మారుతి గారు చాలా ఎమోషనల్ కామెంట్స్ చేశారు. దగ్గుబాటి రామానాయుడు గారిగా చిన్నబ్బాయిగా సినిమాలోకి అడుగుపెట్టిన Venkatesh గారు తన సొంత టాలెంట్తో స్టార్ స్టేటస్ను దక్కించుకున్నారు. నవ్వించినా ఆయనే నవ్విస్తారు, ఏడిపించినా ఆయనే అని venky గారి గురించి అంతా అంటుంటారు. ఏ పాత్ర తీసుకున్నా అందులో పరకాయ ప్రవేశం చేస్తుంటారు ఆయన. టాలీవుడ్ సీనియర్ హీరోల్లో హిట్ పర్సంటేజ్ ఎక్కువ కలిగిన హీరో ఆయనే. వివాదాలకు దూరంగా ఉండే హీరో కూడా ఆయనే. తన సినిమాలు రిలీజ్ అయిన టైంలో తప్ప ఆయన బయట ఎక్కువగా కనబడరు. ఒకవేళ కనిపించారు అంటే అది క్రికెట్ స్టేడియంలోనే అని చెప్పాలి. నానిగారు ఓ సందర్భంలో చెప్పినట్టు Venkatesh గారు ఆవకాయ లాంటి వారు. ఆయన నచ్చని తెలుగోడు అంటూ ఉండరు. ఏ స్టార్ హీరో అభిమాని అయినా సరే Venkatesh గారి సినిమా హిట్ అవ్వాలని కోరుకుంటారు అనడంలో అతిశయోక్తి లేదు. Venkatesh గారు తొందరగా ఎవరి మనసు నొప్పించే వ్యక్తి కాదు. ఈ విషయంపై ఇటీవల మురళీమోహన్ గారు కూడా ఒక సందర్భంలో చెప్పుకొచ్చారు. అది ఎందుకు అనేది ఆయన మాటల్లోనే విందాం. మురళీమోహన్ గారు మాట్లాడుతూ, Venkatesh గారికి మొహమాటం ఎక్కువ. మా అసోసియేషన్ ఏర్పడినప్పటి నుండి దానికి అధ్యక్షుడిగా హీరోలనే ఉండాలని అందరూ భావించి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే ఏ పని జరగాలన్నా హీరోలు ఉంటే తొందరగా జరుగుతుంది. అందుకే ఆ నిర్ణయం తీసుకున్నారు. కమెడియన్లు లేదా క్యారెక్టర్ ఆర్టిస్టులు, చిన్న చిన్న వేషాలు వేసుకునే వారిని ఉంచితే పనులు స్పీడ్గా జరగవు. వారి మాటలను స్టార్ హీరోలు వినరు. అదే హీరోల్ని ఉంచితే వారికి ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువగా ఉంటుంది. వారి మాట ఇష్టపడడానికి చాలా మంది ఉంటారు. మోహన్ బాబు గారు, చిరంజీవి గారు, నాగార్జున గారు లాంటి వారు అధ్యక్ష పదవిని చేపట్టారు. కానీ ఒకానొక సమయంలో hero Venkatesh గారికి మా అధ్యక్ష పదవిని చేపట్టమని అడిగితే ఆయన సున్నితంగా తిరస్కరించారు. మా అసోసియేషన్ మొత్తం వెళ్ళి బ్రతిమాలాడినా దాని గురించి నాకు పెద్దగా తెలియదు అని తప్పించుకున్నారు. చివరికి అందరూ బలవంతం చేయడంతో ఎగ్జిక్యూటివ్ అధ్యక్షుడిగా ఉంటానని ఒప్పుకున్నారట. ఒకసారి ఎగ్జిక్యూటివ్ అధ్యక్షుడైన Venkatesh గారు ఇప్పటికీ కూడా అధ్యక్ష పదవిని చేపట్టింది లేదు. ఈయన మనస్తత్వం అంత సున్నితమైంది అంటూ చెప్పుకొచ్చారు.